Hello friends, welcome to Anju vlogs. Shri Patala Trikona Mahasundari Mahashakti Peetham. ఈ టెంపుల్ శంకర్పల్లి దగ్గరలో కొత్తగూడెం అనే విలేజ్లో ఉంది. నేను లాస్ట్ టైం ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ చేస్తే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ ఆ వీడియోలో నేను చెప్పాను నవరాత్రి టైంలో ఇక్కడ చాలా స్పెషల్ పూజలు జరుగుతాయి అని చెప్పేసి. అండ్ అమ్మవారి దర్శనం ఇప్పుడైనా అవుతుందా లేదా అన్నట్టు నవరాత్రి టైంలో వెళ్ళాను. నిజంగా ఒకసారి దర్శనం చేసుకోకుండా వెళ్ళినందుకేమో ఈసారి ఎంత మంచి దర్శనం జరిగిందంటే. అండ్ ఇక్కడే పూజకి కావాల్సిన మెటీరియల్స్ అన్నీ కూడా మనకి ఇక్కడే ప్రొవైడ్ చేస్తారు. వన్ ఫిఫ్టీ రూపీస్కి ఒక సెట్. అండ్ ఇక్కడ ఏదైతే అమ్మవారు మనకు కనిపిస్తున్నారో ఎగ్జాక్ట్గా అమ్మవారి కిందే మనకి అమ్మవారి విగ్రహం ఉంటుంది. ఎప్పుడైనా మనం వచ్చినప్పుడు టెంపుల్ క్లోజ్ అయినా కానీ ఈ అమ్మవారి దర్శనం చేసుకొని వెళ్ళినా అక్కడున్న ఫీల్ వస్తుంది అనమాట. కానీ నిజంగా నాకు కింద అమ్మవారి దర్శనం చేసుకునేటప్పుడు గూస్ బంప్స్ వచ్చాయి, అంత బాగుంది. నిజంగా అమ్మవారు వచ్చి కూర్చొని మనకు దర్శనం ఇస్తున్నారేమో అన్నంత హ్యాపీగా అనిపించింది. అండ్ ఇక్కడే హోమాలు కూడా జరుగుతున్నాయి, ఎందుకంటే నవరాత్రి స్పెషల్ ఇక్కడ చాలా స్పెషల్గా జరుగుతుంది. ఇంకా ఈ అమ్మవారి విగ్రహాలతో పాటు మనకి నవరాత్రులు అమ్మవారిని ఇక్కడే పెట్టారు. ఊర్లో వాళ్ళందరూ వచ్చి ఇక్కడే పూజ చేస్తారంట. నవరాత్రులకి ఇంకా త్రీ డేస్ టైం ఉంది. సో మీకు వీలైతే తప్పకుండా వెళ్ళి ఇక్కడ దర్శనం చేసుకోండి, ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు ఇంత మంచి దర్శనం అవ్వకుండా అని అనిపించింది. మీకు ఏదైనా డౌట్ ఉంటే ఈ టెంపుల్ గురించి కానీ ఈ ప్లేస్ గురించి కానీ నాకు కామెంట్ చేయండి. Thank you for watching my video. Om Shakti.